విశాఖ నగరంలోని ఉత్తర వైసీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉత్తర వైసీపీ సమన్వయకర్త కేకే రాజు పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ తన తండ్రి ఆశయ సాధనకు పదమూడేళ్ల క్రితం పేదలకు మేలు చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక సాధారణ నాయకుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారన్నారు. పార్టీని స్థాపించిన నాటి నుండి పాదయాత్ర చేస్తూ ప్రజల కష్టాలను నేరుగా తెలుసుకున్నారన్నారు. నేడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఐదేళ్ల వ్యవధిలో సంక్షేమంతో పాటుగా అభివృద్ధి చేసి చూపించారన్నారు. అవినీతి రహిత పాలన అందించడంతో పాటు ప్రజలకు అభివృద్ధి సంక్షేమం అందించారన్నారు. కార్యక్రమంలో ఉత్తర నియోజకవర్గ నాయకులు deputy mayor Satish, G V M C floor leader Banala Srinivasarao, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పండగ రోజు. ఒక మంచి సంకల్పంతో, ఒక మంచి ఉద్దేశంతో, నిబద్ధతకు మారుపేరుగా, నిజాయితీకి మారుపేరుగా రాజకీయాల్లో కొత్త ఒరవడిని సృష్టిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన రోజు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీస్ వద్ద ఈరోజు ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అందరినీ కూడా మేము మేము అందరికీ కూడా తెలియజేసేది, ఈరోజు మా నాయకుడు, మా అందరి ప్రీతమ నాయకులు, జనహృదయ నేత, అభినవ పూలే, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీని అభిమానించే ప్రతి కార్యకర్త, నాయకుడు, ప్రతి ఒక్కరు కూడా గర్వపడే విధంగా ఈ సమాజంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తలెత్తుకుని తిరిగే విధంగా, కాలర్ ఎగరేసుకుని తిరిగే విధంగా ప్రజలు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి క్షణం ప్రజాహితం కోసం పాటుపడుతూ పరిపాలన అంటే ఈ విధంగా ఉండాలి, పరిపాలన దక్షత అంటే ఈ విధంగా ఉండాలి, రాజకీయాలంటే ఎంత హోందాగా ఉండాలనే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు రాజకీయం, ఒకవైపు ఒక నా ముఖ్యమంత్రిగా ఆయన సుపరిపాలనలో అందించి మా అందరికీ కూడా గర్వకారణంగా నిలబడటం జరిగింది. ఈరోజు మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఉన్నందుకు, రాజకీయాలు ఉన్నందుకు గర్వపడే విధంగా పరిపాలన అందిస్తున్న ఆయనకి, మా అధ్యక్షుల వారికి, జాతీయ అధ్యక్షుల వారికి హృదయపూర్వక వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ఈరోజు మా అందరి లక్ష్యం, మా అందరి ప్రతిజ్ఞ ఒకటే, ఒక మంచి మనసున్న నాయకుడు, మొక్కవోని ధైర్యంతో ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎంతమంది కలిసికట్టుగా జతకట్టి తప్పుడు ఎజెండాలతో దాడి చేయడానికి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సంకల్ప బలంతో ఒక ధీరుడుగా, ఒక మొనగాడిగా ఈరోజు రాజకీయాల్లో నాయకుడంటే ఎలా ఉండాలి, నాయకత్వ లక్షణాలంటే ఎలా ఉండాలి అనే విధంగా యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన జీవిత గమ్యంలో కూడా జీవిత గమ్యంలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ రాష్ట్ర యువతకు కూడా ఆదర్శప్రాయాలుగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మళ్ళీ సుదీర్ఘకాలం పాటు ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇది రైతుల పార్టీ, ఇది మహిళల పార్టీ, ఇది కార్మికుల పార్టీ, ఇది కర్షకుల పార్టీ, ఇది వెనకబడిన వర్గాల వారి పార్టీ. ఈ పార్టీ ఇలాగా దశ శతాబ్దాల కాలం పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా మనం ముఖ్యమంత్రి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయటమే లక్ష్యంగా, తద్వారా మన రాష్ట్ర అభివృద్ధికి మనం కూడా భాగస్వాములు అవి ఈ రాబో యాభై రోజులు కూడా సమిష్టిగా కృషి చేసి మన పార్టీ జెండాని రెపరెపలాడించాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడు పార్టీల పొత్తుల గురించి అది అందరికీ కూడా తెలిసిందే. ఏదో ఒకసారి యాక్సెప్ట్ చేస్తారు, రెండుసార్లు యాక్సెప్ట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు మూడోది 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 ఏదో ముచ్చటగా అనుకుంటున్నారు. మూడోది మురిగిపోవడం ఖాయం, మురుగు కాలువలో కలిసిపోవడం ఖాయం, బంగాళాఖాతంలో మునిగిపోవడం ఖాయం.